ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఈ ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఆశీర్వాదమును, దేవుని యొక్క శక్తిని, సమాధానమును కలుగజేస్తూ ఉన్నది. ప్రతి ఉదయమున దేవుని వాక్కు వినుట మన జీవితాలకు ఆశీర్వాదకరము. మన పడకల యొద్ద నుంచి లేచి దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 2వ వచనమును ధ్యానం చేసుకుందాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. సహోదరి సహోదరుడా, క్రీస్తు మనలను ప్రేమించి మనలను పరిమళ వాసనగా నుండుటకు ఆయన తన్ను తాను అర్పణముగాను బలిగాను, అవును ప్రియ దేవుని బిడ్డలారా, అర్పించుకున్నాడు. మరి ఈ యొక్క ఉదయకాలము ప్రభు మనతో మాట్లాడుతున్న ఆయన శక్తి కలిగిన వాక్కు నీ పట్ల, అవును, నీ జీవితము పరిమళ వాసనగా ఉండు విధముగా ఆయన మన కొరకు బలియాగమైనాడు. తన యొక్క రక్తమంతయు మన కొరకు మరి ధారపోసిన వాడుగా ఉన్నాడు. ఒకప్పుడు మన జీవితాలు కంపు కొట్టే జీవితాలు, ఏమాత్రము కూడా మరి అవును ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధత కానీ, అవును మరి ఎంతో భయంకరమైన మరి పాపపు ఊబిలో, జిగటగల దొంగ ఊబిలో నుంచి నన్ను పైకి లేవనెత్తావని దేవుని వాక్యం మనము చదువుతూ ఉంటాం. అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఆనాడు ఆ నోవాహు దినాలలో ప్రభు అంటాడు, మనుషులు తలంపులన్నీ కూడా చెడ్డవి అని అంటూ ఉన్నాడు ఆయన. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి జీవితాలను ఆయన పరిమళ వాసనగా ఉండటానికి, అవును కదా, సువాసనకరముగా సంతోషము, అవును కదండి, సువాసనకరముగా ఉన్న అనుభవము సంతోషాన్ని కలుగు చేస్తూ ఉంది, నెమ్మదిని కలుగు చేస్తూ ఉన్నది, సమాధానాన్ని కలుగు చేస్తూ ఉన్నది. ఏదైనా ఒక ప్రదేశంలో ఒక దుర్వాసన వస్తూ ఉన్నప్పుడు అక్కడ నిలవలేము, కూర్చోలేము, మాట్లాడలేము, సంతోషించలేము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు మన జీవితాలు కూడా అలాంటి జీవితాలే. ఒకప్పుడు మన జీవితాలు పాపములో, అంధకారములో, మరి సువాసన కాకుండా దుర్వాసనతో ఉన్న మన జీవితాలను ఆయన పరిమళ వాసనగా ఉండటానికి, అనేకులకు సంతోషకరముగా, తండ్రికి మహిమకరముగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనలను ఏర్పరచుకున్నాడు. ఈ ఉదయకాలము లోకములో ఎంతో మంది జీవితాలను మనము చూసినట్లయితే వారి జీవితాలలో ఏమాత్రము సువాసనకరమైన అనుభవాలు కనిపించవు, క్షేమకరమైన అనుభవాలు కనిపించవు కదండి. ఎంతో భయముతో నెమ్మది లేని అనుభవము, మరి ఎక్కడ చూసినా కూడా అవును వారి జీవితాల్లో ప్రశాంతత కనిపించదు. మరి ఈ లోక సంబంధులుగా లోక పాపములో జీవిస్తున్న వారి జీవితాలలో చెడుతనము కనిపిస్తూ ఉంటుంది, గొడవలు కనిపిస్తూ ఉంటాయి. వారు ఎక్కడ ఉంటే అక్కడ ఎన్నో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ ప్రభువు మనలను ప్రత్యేకపరిచి ఆయన పరిమళ వాసనగా ఉండడానికి మనలను ప్రేమించి ఆయన ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రేమ కలిగి జీవించమని చెప్తూ ఉన్నాడు. మరి తన దాని విషయమై ఆయన అర్పణముగా బలిగా తండ్రికి అప్పగించుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క దుర్వాసన, మన కంపు కొట్టే జీవితం అంతయు కూడా తన పైన వేసుకొని ఆయన శాపగ్రాహిగా కలువరి సిలువలో వ్రేలాడినాడు. ప్రభు అంటూ ఉన్నాడు, కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరించాలి, కృతజ్ఞతా వచనాన్నే మీరు పలకాలి కదండి. సరసయోక్తులు క్రింది వచనాల్లో గనుక మనం గమనించినట్లయితే పోకిరి మాటలు, బూతు మాటలు, సరసయోక్తులు ఇవి మీకు తగవు. మీరు పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డారు. క్రీస్తు మిమ్ములను ప్రేమించి పరిమళ వాసనగా మీ జీవితాలను ఆయన ఏర్పరిచాడు. కనుక మీ జీవితాలు పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి. మన మాటలు పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి. మన నడవడిక, మన చూపు, మన తలంపులు పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి. జారత్వమే కానీ లోభత్వమే కానీ మనలో ఉండకూడదు. పరిశుద్ధులకు అవి తగవు. కృతజ్ఞత వచనమునే మనము పలకాలి. అన్ని వేళలా కూడా కృతజ్ఞతను ప్రభువుకి మనము తెలియచేయాలి. అవునాయా, ఈ ఉదయకాలము నన్ను, నా కుటుంబాన్ని క్షేమ స్థితిలో ఉంచావు, ఆరోగ్యం ఇచ్చావు, ఆయుష్ ఇచ్చావు, సమాధానం ఇచ్చావు, రక్షణ ఇచ్చావు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఇంత త్యాగము, ఇంత బలిగా మన కొరకు మన ప్రభు పనార్పణముగా పోయబడి ఉన్నాడు. ఆయనకు కృతజ్ఞతలు మరి ప్రతి క్షణము కూడా మనము చెల్లించాలి కదండి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయ అంతరంగము అవును ఏ అనుభవాల చేత నిండుకొని ఉన్నది? నీ మనసు ఏ ఆలోచనల చేత నిండుకొని ఉన్నది? ప్రభు అంటున్నాడు, పరిశుద్ధులకు తగినట్టుగా మనము ప్రవర్తించాలి, పరిశుద్ధులకు తగినట్టుగా మనము ఆలోచించాలి, పరిశుద్ధులకు తగినట్టుగా మనము ప్రవర్తించాలి. మనలో సరసయోక్తులు, పోకిరి మాటలు, బూతులు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది విశ్వాసులుగా పిలువబడుతున్న వారిలో ఇవి కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ అనుభవాలు కనిపిస్తూ ఉన్నాయి. లోభత్వము, జారత్వము అనే అనుభవాలు కూడా కనిపిస్తున్నాయి. ఆయన మన కొరకు బలిగాను అర్పణముగాను మన కొరకు ఆయన అర్పించుకున్నాడు. ప్రియ దేవుని బిడలారా, ప్రేమ కలిగి నడుచుకోమంటున్నాడు. దేవుని ప్రేమ కలిగి మనము క్రీస్తుని మరలా మరలా బలికి అర్పణముకు మనము అర్పించే వారంగా కాకుండా పరిమళ వాసనగా, సువాసనకరముగా, ఇతరులకు సంతోష కారణముగా, ఇతరులకు సమాధానకరముగా మన జీవితం మన నడవడికుండాలి. మనము ఏ స్థలములో నిలిచినప్పటికీ, ఏ ప్రదేశంలో నడిచినప్పటికీ. అవును ప్రియ దేవుని బిడలారా, కొంతమంది కుటుంబాల్లోకి ప్రవేశించినప్పుడు అసమాధానం వస్తుంది, నెమ్మది కోల్పోతా ఉంటారు, గొడవలకు కారణంగా నిలుస్తూ ఉంటారు. వారిలో ఎంత మాత్రము కూడా సువాసనకరమైన అనుభవం కనిపించదు. కానీ ప్రభు అంటున్నాడు, పరిశుద్ధులకు తగినట్టుగా కృతజ్ఞతా వచనాన్నే మనము పలకాలి. అనుక్షణము ఆయనను స్తుతిస్తూ మన జీవితం ముందుకి కొనసాగిస్తూ ఉన్నప్పుడు అనుకున్న రీతిగా, అవును ప్రియ దేవుని బిడలారా, మన పరిస్థితులలో మార్పు చూస్తాం, మన కుటుంబాలలో మార్పు చూస్తాం, ఆశీర్వాదాన్ని చూస్తాం. శ్రమ కలిగిన దేవుని స్తుతించు, శ్రమ కలిగిన దేవుణ్ణి ఆరాధించు, కృతజ్ఞత తెలియచేయి. మేలు కలిగితేనే కాదు, ఒక నష్టము వచ్చినప్పుడు కూడా కృతజ్ఞత తెలియచేయి. అది పరిశుద్ధులకు తగిన అనుభవము. తద్వారా క్రీస్తు ప్రేమ మనలో, ఆయన ప్రేమను బట్టి, పరిమళ వాసనగా మనలను చేసిన విధానాన్ని బట్టి ప్రభువుకి మహిమ కలుగుతూ ఉన్నది. నీ కొరకు ఆయన అర్పణముగాను బలిగాను ఆయన నిలిచి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన శ్రమకు అప్పగించుకున్నాడు మన విడుదల కొరకు, మన పరిశుద్ధత కొరకు, మన సంతోషకరమైన జీవితము కొరకు ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ప్రేమ కలిగి జీవించమంటున్నాడు. ఈ ఉదయకాలం ఇటువంటి అనుభవం ఒకవేళ లేనట్లయితే క్రీస్తు మన పట్ల చూపిన ప్రేమను మన కుటుంబం పట్ల, మన పొరుగు వారి పట్ల కృతజ్ఞత కలిగిన వారమై జీవించే అనుభవంలో దేవా నాకు సహాయం చేయి. ఎందుకంటే సంవత్సరం ముగింపు దినాల్లోకి వస్తున్నాం. గడిచిన 11 నెలలు అవును ఆయన కృప మన పైన విస్తారముగా ఉన్నది. ఎన్నో విపత్తులు లోకంలో సంభవిస్తూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, కృతజ్ఞత వచనము కలిగి నిత్యము ఏ పనిలో మనమున్నా, ఏ ప్రయాణంలో మనం ఉన్నా మన నోట కృతజ్ఞత వచనాన్ని ఉచ్చరిద్దాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో నాయనా క్రీస్తు నాయనా నీ యొక్క ప్రేమను బట్టి నాయన పరిమళ వాసనగా మా యొక్క జీవితాలు ఉండడానికి అర్పణముగా బలిగా నిన్ను నీవు అర్పించుకున్నావు, తగ్గించుకున్నావు. ప్రేమ కలిగి మేము నడుచుకోవాలి. పరిశుద్ధులకు తగినట్టుగా కృతజ్ఞత వచనమునే మేము పలకాలి. బూతులు, సరసయోక్తులు, ఆ వ్యర్థమైన అపవిత్ర కార్యాలు మా జీవితాల్లో నిలవకూడదు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు. మా జీవితాలు సమాధానకరంగా ఉండాలి, సువాసనకరముగా ఉండాలి. కానీ చెడుకి, మరి శోధనకు, శ్రమకు, గొడవలకి కారణముగా ఉండకూడదు. నీ బిడ్డలు ఎక్కడ నిలుస్తారో అక్కడ సువాసన, అక్కడ ఆశీర్వాదం, అక్కడ వెలుగు, అక్కడ నెమ్మది, అక్కడ సమాధానమే నిలవాలి ప్రభువా. ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి జీవితాల్లో ఇటువంటి అనుభవాన్ని ఒకవేళ కోల్పోయి ఉంటే తిరిగి మరలా అనుగ్రహించండి. ఈ 11 మాసములు నీ బిడ్డల పట్ల నువ్వు చూపిన కృప కొరకై పరిశుద్ధులకు తగినట్లుగా కృతజ్ఞత వచనమునే నీ బిడ్డలు ఉచ్చరించాలి, నీ బిడ్డలు పలకాలి. నిత్యము వారి నోట స్తుతిని ఉంచమని వేడుకుంటా ఉన్నాను. స్తుతించుట ద్వారా సాతాను, స్తుతించుట ద్వారా రోగాలు, స్తుతించుట ద్వారా సమస్యలన్నిటికీ విడుదల, స్వస్థత, నెమ్మది, ఆశీర్వాదము లభిస్తూ ఉన్నది ప్రభువా. నీ కృపతో నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని, ఈ దినమంతటి కావాల్సిన నీ కృపను వారికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.